అందరికీ నమస్కారం. నేను ఈ పిక్చర్లో కనిపిస్తున్నటువంటి ఈ బైక్, ఈ స్కూటీ యొక్క ప్రత్యేకతలు, అది దేశానికి మానవ జాతికి ఏ విధంగా ఉపయోగకరంగా ఉంటుందో చెప్పాలనుకుంటున్నాను. ఈ ఈ ఈ బైక్, ఈ స్కూటీ అనేది నలుగురు వ్యక్తులు, శాస్త్రవేత్తలు, యువ శాస్త్రవేత్తలు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, వాళ్ళ నలుగురు పేరులోని మొదటి అక్షరాలు తీసుకొని ఏడిఎంఎస్ అనే కంపెనీ స్టార్ట్ చేసి ఆ కంపెనీ ద్వారా ఈ స్కూటీ, ఈ బైకులు రెండు వేల ఇరవైలో ప్రారంభించారు. అది ఇప్పుడు శరవేగంగా డెవలప్ అవుతుంది. అయితే ఈ ఈ స్కూటీ, ఈ బైక్ యొక్క ప్రత్యేకతలు ఏంటంటే, కేవలం పది రూపాయల కరెంటు ఛార్జ్ తోటి మనము ఎనభై కిలోమీటర్ల వరకు ప్రయాణం చేయవచ్చు. ఇది దీనికి ఛార్జింగ్ పెట్టినప్పుడు దానికి కావాల్సినంత పవర్ తీసుకొని ఆటోమేటిక్గా కట్ ఆఫ్ అవుతుంది. మనం ఒకవేళ మర్చిపోయినా ప్రమాదం లే లేకుండా అనమాట. అదేవిధంగా మనకి ఏమైనా ప్రమాదం జరిగే అవకాశాలు ఉంటే ముందుగానే అలర్ట్ చేస్తుంది. రివర్స్ గేర్ సిస్టమ్ ఉంది. రిమోట్ కీ తోటి లాక్ చేసుకోవచ్చు. Sound pollution, air pollution control అవుతుంది. దీని యొక్క కెపాసిటీ వెయ్యి వాట్ల నుంచి నాలుగు వేల వాట్ల వరకు ఉంటుంది. అందువలన దీని రేటు కూడా నైంటీ ఎయిట్ థౌజండ్ నుంచి ఒక లక్ష యాభై వేల వరకు ఉంటుంది. ఇన్ని ప్రత్యేకతలున్న ఈ బైకు ఇప్పుడు స్మార్ట్ ఫోన్లు ఏ విధంగా దేశాన్ని ప్రపంచాన్ని ఏలుతున్నాయో, రాబోయే కాలంలో కూడా ఈ బైకు, ఈ స్కూటీకి చాలా డిమాండ్ ఉండబోతుంది. మన ఆర్థిక ఖర్చు కూడా తగ్గించుకోవచ్చు దీనివల్ల. కాబట్టి దీన్ని ఈ ఈ బైక్ ద్వారా, ఈ స్కూటీ ద్వారా మనము డబ్బు సంపాదించుకోవడానికి ఆ కంపెనీ వాళ్ళు ఒక బిజినెస్ మార్గాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నిరుద్యోగులు కావచ్చు, చిరుద్యోగులు కావచ్చు, ఉద్యోగం చేస్తూ మన ఆర్థిక అవసరాలు తీరక ఇబ్బంది పడే వాళ్ళు కావచ్చు, డబ్బు సంపాదించాలనే కసి ఉన్న వాళ్ళు కావచ్చు, దీని ద్వారా బిజినెస్ చేసుకోవచ్చు. ఆ బిజినెస్ యొక్క వివరాలు ఈ నెంబర్కు, నేను ఇక్కడ చూపిస్తున్నటువంటి ఈ నెంబర్కు మీరు వాట్సాప్లో మీ పేరు, ఊరు పెడితే నేను పూర్తి వివరాలు నేనే మీకు ఫోన్ చేసి వివరంగా చెప్తా, దాని నుంచి ఏ విధంగా సంపాదించుకోవచ్చు అనేది. కాబట్టి ఎవరికైనా బిజినెస్ చేయాలని కోరిక ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ వాట్సాప్ నెంబర్కి మీ పేరు, మీ ఊరి పేరు రాస్తే చాలు, నేను వివరంగా చెప్తాను. Okay, thank you.